త్వరలో pawan kalyan రాజానగరంలో పర్యటిస్తారని janasena నేత బలరామకృష్ణ తెలియజేశారు. ఇంటింటికి janasena కార్యక్రమంలో భాగంగా హౌసింగ్ బోర్డు కాలనీలో janasena జెండా ఆవిష్కరించారు. రాజానగరం నియోజకవర్గంలో వారాహి యాత్ర త్వరలో ప్రారంభమవుతుందని తెలిపారు. మూడు రోజులు గడిపి కుల సంఘాలు, కార్మిక సంఘాల నాయకులతో భేటీ అవుతారని, ఓటరు తొలగింపుపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని అన్నారు.
pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ యొక్క పొత్తు నిర్ణయం అనేది చాలా అద్భుతమైన నిర్ణయం. ఈ ప్రభుత్వం పోవాలంటే పొత్తు అనివార్యం అనేది ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. ఈ పొత్తు ద్వారా రాష్ట్రంలో ఈ యొక్క janasena టీడీపీ అలయన్స్ లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని కాపాడాలని చెప్పేసి ఈ కార్మిక సంఘాలు, ఈ కార్మికులందరూ కూడా కోరుతున్నారు. వేలాది మంది ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా చిరు వ్యాపారస్తులు ఉన్నారు. మాకు వ్యాపారాలు లేవు, ఆర్థికంగా అన్ని విధాలుగా మేము చితికిపోయామని చెప్తున్నారు. సరైన రోడ్లు లేవు ఇక్కడ, అదే విధంగా ఇక్కడ డ్రైనేజీలు లేవు, వీధి లైట్లు లేవు. ముఖ్యంగా స్థానికంగా కొంతమంది అధికార పార్టీ నాయకులు బెదిరింపులు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ భూ కబ్జాలు ఉన్నాయి, స్థల కబ్జాలు ఉన్నాయి. ఏదనంటే పిల్లల మీద అట్రాసిటీ కేసులు పెట్టి బెదిరిస్తున్నారు. ఇలా బెదిరించి అన్ని విధాలుగా కూడా లొంగ తీసుకుంటున్నారు, భయభ్రాంతులు గురి చేస్తున్నారు. నిజానికి టీడీపీ పార్టీ తరఫున కానీ janasena party తరఫున కానీ ఎవరైనా జెండా కడితే చాలు వాళ్ళ మీద ఏదో విధమైన అక్రమ కేసులు బనాయించడం అనేది ఇక్కడ అలవాటుగా మారింది. ఖచ్చితంగా pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ యొక్క పొత్తు నిర్ణయం అనేది చాలా అద్భుతమైన నిర్ణయం. ఈ ప్రభుత్వం పోవాలంటే పొత్తు అనివార్యం అనేది ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. ఈ పొత్తు ద్వారా రాష్ట్రంలో.